మహిళలకు ఎక్కడ సమస్య ఉన్నా కానీ తాను మీ ముందుంటా అని చెప్పేసి ఎప్పుడూ నిలబడుతూ, అలాగే పేద ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ వాళ్ళ అభివృద్ధి నా జీవిత భాగంగా ఎప్పుడూ వాళ్ళ వెంట ఉంటూ ఉండే మహిళ మనతో ప్రస్తుతం ఉన్నారు, Potha Sunitha గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు ప్రస్తుతం అంటే మీ ఊరి విషయానికి వచ్చేసరికి ఊర్లో చాలా మంది నక్సలైట్లు ఉన్నారు అని చెప్పేసి మాటలు కూడా వినపడతాయి కదా.
అవునండి, మాది వరంగల్ జిల్లా మొగలిచెర్ల గ్రామము, గీసుకొండ మండలము. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నుండి అంతకుముందు మా నాన్న యువకుడు ఉన్నప్పుడు ఆ అగ్ర కులాలు దాడి జరిగే మూమెంట్లో మా నాన్న పీపుల్ వార్స్ దాంట్లో వెళ్ళాడు. వెళ్ళి కు కులము అంతా సమానత్వం కోసం మా నాన్న పోరాటం చేసిండు. చేసిన భాగస్వామిలో మా ఊర్లో ఇప్పటికీ కులము అన్నది లేదు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెడ్డిస్, బ్రాహ్మణ్స్, కోమట్లు, గౌడ్స్ వాళ్ళందరూ కలిసి ఉంటారు.
ఉమ్.
ఊరికొక అంటే ఇంటికి ఒక గడప మహిళ ఒక నక్సలైట్ వెళ్తుంది, జెంట్స్ కూడా వెళ్తారు.
ఉమ్.
అట్లా పోరాటంలో వరంగల్ జిల్లాలో ఫస్ట్ మొగలిచెర్ల గ్రామం ఉంటుందండి.
అంటే మొగిలిచెర్లలో చూసుకుంటే దాదాపు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు జరుగుతాయి అని చెప్పేసి కూడా ఉంటారు.
ఆ జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణ నాది మ్యారేజ్ రెడ్డిస్. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎస్సీ అమ్మాయిని యాదవ్ అబ్బాయి వాడుకొని వదిలిపెడితే మా నాన్నగారు ఏం చేసిండంటే కులము లేదు అని చెప్పి ఎడ్ల బండిలో వాళ్ళిద్దరు పెళ్లిళ్ళు చేసి ఊరంతా తిప్పాడు. ఎందుకంటే కులం లేదు, మనుషులు సమానత్వం. అప్పటి నుండి నేను ఆ మా గ్రామాలలో కలిసిమెలిసి ఉండడము అభివృద్ధి చెందింది. మళ్ళీ అందులోటి నాన్న పీపుల్ వార్స్లో వెళ్ళినప్పుడు మా ఊళ్ళో రెడ్డి అయిన పోలీస్ పటేల్ ఉండేనట. మా నాన్నను పట్టియడం, కొట్టియడం అట్లా చేస్తే వాళ్ళ కొడుకు ఆరికేని కూడా మా నాన్న తయారు చేసిండు. ఆయన రాష్ట్ర కమిటీలు వెళ్ళి పీపుల్ వార్స్లో నక్సలైట్లు ఉండి చనిపోయిన ఆరికే కూడా నాన్న ద్వారానే చనిపోయాడు.
అంటే మీ నాన్నగారు కూడా నక్సలైట్లు ఉన్నారు.
మా మా నాన్నగారు పీపుల్ వార్స్లో పనిచేసిండు. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ముందుండేవారు,
ఉమ్.
ఆ చైతన్యం పరిచేవారు. ఎక్కడ మహిళల మీద ఏమన్నా హింస జరిగినా, ఏదన్నా పొరపాటు ఎవరన్నా భార్య భర్తలు విడిపోయినా చేసిన దాంట్లో మా ఇంటి ముందు వచ్చి కూర్చుంటారు. మా పెద్ద కుటుంబము, మా నాన్న వాళ్ళు పన్నెండు మంది అన్నదమ్ములు, ఐదుగురు అక్కలు చెల్లెళ్ళు. అందులో ఒకటి మా నాన్న మా ఊర్లో పెద్ద. మా నాన్న నిజాయితీగా పనిచేసేవారు.
అంటే మీరు అంటే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజల కోసం పోరాడటానికి మీ నాన్నగారు ప్రధాన కారణం.
మా నాన్నగారు ప్రధానంగా నన్ను ఆడపిల్లలా పెంచలేదు చిన్నప్పటి నుండి. నువ్వు మగపిల్లగానిలాగా తయారు కావాలని, ఆ ఇట్లా మహిళల మీద జరిగిన అన్యాయాలు మా ఇంటి ముందు వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే మా కుటుంబ సమస్యలు, బయట సమస్యలు చూసి నేను కూడా ప్రజాసేవ చేయాలని ఆ భావంతోనే నేను ప్రజల మధ్యలో పనిచేస్తున్నాను.
అంటే మహిళా సమస్యలు అంటే ఎలాంటి సమస్యలు మీరు పోరాడుతూ ఉంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఉదాహరణ, ఒక ఒంటరి మహిళ ఉన్నది. ఒంటరి మహిళ పిల్ల వేరే మోజుల పడి అవకాశవాదులతోని వెళ్ళి ఆ పిల్లలను పట్టించుకోకుండా పిల్లలను అనాథలు చేసి వాని మోజుల పడి వానితోని వెళ్ళిపోయి పిల్లలను చంపడం, దాడి చేయడము, చదువు లేక ఇప్పుడు టెన్త్ క్లాస్ కాగానే వాడు ఆఫీస్ బాయ్ అవుతాడు. తల్లి ఇంటికి మూ మూలం ఆడ ఆడపిల్ల ఇల్లు ఎలా సరిదిద్దుతుందో పిల్లల్ని కూడా అలా సరిదిద్దితేనే ఆ ఇల్లు అందంగా ఉంటది. అలాంటి వాళ్ళకి ఎన్నో కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ అందులోటి ఎన్జిఓలలో కూడా పిల్లలు చదువు లేని పిల్లలు కూడా ఎన్నో ఎన్జిఓ దాంట్లో జాయిన్ చేసి సో చదివియని పిల్లలకు కూడా సోషల్ హెల్ప్ హాస్టల్లో చేసినాను. ప్రతి జిల్లాలో ఎక్కడ ఉన్నా కూడా మీరు మహిళలు నీట్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, ఇది చెయ్యొద్దు, ఇది కరెక్ట్ కాదని ఎన్నో కౌన్సిలింగ్లలో కూడా నేను కూడా భాగస్వామినైనాను. ఆ మా ఇంట్లో జరిగింది ఏంటంటే ఆ రజాకార్ అబ్బాయి ఎస్సీ అమ్మాయిని ప్రేమించిండు. ప్రేమించిన తర్వాత ఐదు ఐదు నెలల ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత నేను తీసుకోబోను ఇరవై లక్షలు ఇచ్చి అమ్మాయిని వదులుకుంటాను. అది మా అన్నయ్య కూతురు ఎవరే కాదు. వాళ్ళు మూడు నెలల నుండి పోరాటం చేసినా కూడా పంచాయతీ ఎటు కాకుంటుంటే నేను వెళ్ళి పదకొండు రోజులు ఇంటి ముందు కూర్చొని నన్ను చంపడానికి కూడా ప్రయత్నం చేసిండ్రు. అయినా ఓడిపోకుండా అమ్మాయికి మళ్ళీ అదే ఊర్లో అదే అబ్బాయికి మ్యారేజ్ చేసినాము. మళ్ళీ అందులోటి ఇద్దరు పిల్లలు ఇప్పుడు బాగుంటుండ్రు. మా
అంటే ఇప్పుడు ప్రేమ పేరుతో మోసం చేసేటోళ్ళందరినీ
మోసం చే ఎక్కడ మోసం చేసి ఏ మెసేజ్ వచ్చినా నేను ఫస్ట్ అక్కడ వెళ్ళిపోతా. నేను ఒక్కదాన్ని ఓడిపోవచ్చు, నేను ఒక్కదాన్ని నన్ను ఏమనుకోవచ్చు, కానీ పది మందికి మెసేజ్ ఇవ్వాలని నా ఆలోచన అండి.
ఇప్పుడు Potha Sunitha గారు ఆ పేదల కోసం పోరాడుతూ ఉంటారు. పేదలు అంటే ఎక్కడో ఊరి చివర ఉన్న గుడిసెల కాడికి కూడా వెళ్ళి మీ సమస్యలు ఏందని తెలుసుకుంటూ ఉంటారంట కదా.
మురికి వాడలలో కూడా నేను వీర తెలంగాణ నాటికేసినప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రెండు వందల యాభై బస్తీలలో వీర తెలంగాణ నాటికేసి ప్రజలల్లో చైతన్యం చేయడం. మనం ఆడవాళ్ళు ఆది నుండి అంతం వరకు పోరాటంలో ముందుంటేనే ఏదైనా చేయగలుగుతాం. ఇప్పుడు వంద మంది మొగళ్ళు ఉండి ఒక ఆడపిల్ల ఉంటే ఆ పోరాటం కూడా గెలవగలుగుతాం. నేను ఆడవాళ్ళను చైతన్యపరచాల, బహుజన సంఘాలలో పనిచేసే ఆడవాళ్ళకు కూడా అదే చెప్తాను. మన బస్తీలలో మనం ఒక్క మహిళన వంద ఇండ్లు తీర్చిదిద్దా అంత శక్తి ఉంటది ఆడవాళ్లకు అని మురికి వాడలలో కూడా చదివిపియాలి. మనం బ్రతుకులు ఎలా ఉన్నా మంచిగా మన పిల్లలకు బుక్స్ ఇవ్వండి. మీరు ఆస్తులు కాదు, మీరు సొమ్ములు కాదు, మీరు బట్టలు. ఒక చీ రెండు చీరలు ఉన్న ఒక రోజు పిండుకొని ఒక రోజు కట్టుకోవచ్చు. పిల్లలకు బుక్స్ ఇచ్చినాం అనుకో ఎక్కడైనా బ్రతకగలుగుతారు. ఆస్తులు అంటే ఎవడైనా గుంజుకుంటారు, చదువు ఎవరు గుంజుకోరని అలాంటి మెసేజ్ ఇవ్వడానికి నేను ముందు అడిగిస్తాను.
అంటే ఇప్పుడు పేదల దగ్గరికి వెళ్ళినప్పుడు మీతో ఏం మాట్లాడుతుంటారు? అంటే వాళ్ళ సమస్యలు ఏంటి అని చెప్తుంటారు.
అయితే సమస్యలు ఏమంటారంటే, అక్క మేము ఎంత చేసినా మేము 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 చదువుకోలేదు, వాళ్ళని ఎలా చదివించగలుగుతాం అంటే నేను సోషల్ హెల్పర్ హాస్టల్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మా దగ్గర కంటోన్మెంట్ ఏరియాలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో మా దగ్గర కూడా కొన్ని మురికి వాడలు ఉన్నాయి, తీసుకుపోయి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి ప్రతి స్కూల్లో కూడా ఆడపిల్లల కౌన్సిలింగ్ ఇస్తాను. ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలకు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వాళ్ళకు కూడా చెప్తాను, అమ్మ మీరు ఈ మొన్న లాస్ట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చాను, డ్రగ్స్ ప్రోగ్రామ్, దగ్గర దగ్గర రెండు వందల స్కూళ్ళల్లో నాటిక ఆట పాటతోని మేము ప్రోగ్రామ్ చేసినాం ఒక ఇరవై మంది టీంతోని. చేసి ఏమన్నామంటే డ్రగ్స్ గంజాయి దీనికి అలవాటు పడద్దు, ఇరవై ఏండ్ల జీవితము అరవై ఇరవై ఏండ్లు మీరు జీవితం కాపాడుకోండి, అరవై ఏండ్లు సుఖపడతారు. మీరు ఇరవై ఏండ్లు ఆగమైండ్రు అనుకో, అరవై ఏండ్లు రాకముందుకే ఫ్యామిలీ అంతా కుటుంబం ఆగమవుతుందని అలాంటి మెసేజ్లు ఇవ్వడానికి గవర్నమెంట్ ప్రోగ్రాలు ఏదన్నా నీట్నెస్ కానీ, ఏదన్నా పిల్లల ఆరోగ్యం పాడు కానీ, సిగరెట్ కానీ, గుట్కాలు కూడా మందు ఇవన్నీ తాగద్దని చాలా మంది మెసేజ్ ఇవ్వడం. అమ్మాయిలు ఇప్పుడు చూడు చిన్న నైన్త్ ఎయిత్ టెన్త్ పిల్లలే ఇవాళ రేపు జైళ్ళల్లో మగ్గుతుండ్రు. దొంగతనాల పేరని, ఆ ఇప్పుడు డ్రగ్స్ అని, గంజాయి అని, ఆ అబ్బాయిల మోజుల పడి ఇప్పుడు నేను మొన్న మా ఏరియాలలోనే నైన్త్ క్లాస్ అమ్మాయి ప్రెగ్నెంట్ చేసిండ్రు. ఆ డ్రగ్స్ మోజుల పడి ఏం చేయాలని ఒక పిల్ల నైన్త్ క్లాస్ అమ్మాయిని ఆ మోసం చేస్తే జైలుకు పంపించిండ్రు. ఆ అమ్మాయిని తీసుకొని హాస్టల్ వేసిండ్రు. అలాంటి జరగకుండా గవర్నమెంట్ను కూడా మేము కోరేది ఏంటంటే ఉచిత పథకాలు మానేసి విద్య, వైద్య, గూడు నుడి గూడు నీడ ఇస్తే ఎవరైనా కష్టం చేయాలి అన్న నాలెడ్జ్ పెరుగుతుందండి.
అంటే ప్రేమ పేరుతో అమ్మాయిలు మోసం చేస్తారు, అబ్బాయిలు మోసం చేస్తారు. అంటే అబ్బాయిల విషయం అబ్బాయిల తరపున ఎప్పుడైనా మాట్లాడారా?
అబ్బాయిల తరపున కూడా మాట్లాడాను. అమ్మాయిలు కూడా మోసం చేయరని కాదు, అమ్మాయిలు కూడా మోసం చేస్తారు. అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం చదివేంది, మన తల్లిదండ్రులు ఏంది, మన కుటుంబం ఏంది, మనకు బాధ్యత ఉందని నీకు తగిన అమ్మాయిని చూసుకొని మ్యారేజ్ చేసుకోమని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తారు ఉండగా ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఈ ప్రేమ విషయంలో మోసపోయేవాళ్ళు కానీ లేదంటే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడి అమ్మాయిలకి అబ్బాయిలకి ఏమని సలహా ఇవ్వగలరు మీరు?
నీ సలహా ఏంటంటే ఇంకోటి, ఇప్పుడు ఈ యూట్యూబ్ ఇది మన ఫోన్లు తగ్గించి సోషల్ మీడియాలో చెడు వాటిని తగ్గించాలి.
సోషల్ మీడియా
అందులోటి సీరియళ్ళల్లో విలన్ గా ఆడవాళ్ళే ఎక్కువ ఉంటారు. అలాంటివి బ్యాన్ చేసేస్తే ఇంకా అవగాహన పెరుగుతుంది. ఏదన్నా ఉంటే మనం వీధి నాటకాలల్లో కూడా చూపియాలి, బస్సులలోకి వెళ్ళి. ఇప్పుడు టీవీలు ఎవరు చూడట్లే, ఏ ఇంట్లో చూసినా నలుగురు ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి అజ్ఞానంలో వెళ్ళిపోతుండ్రు. ఇప్పుడు పేరెంట్స్ కూడా నేను ఒకటి మెసేజ్ చేస్తున్నా, ఏంటంటే పేరెంట్స్ ఎవరు ఫోన్ వాళ్ళు పట్టుకుంటుండ్రు, పిల్లలను పట్టించుకోవట్లే. అప్పుడు అంతకుముందు మా తల్లిదండ్రులు ఉన్నప్పుడు మాతో కథలు చెప్పి కౌన్సిలింగ్ చేసేటోళ్ళు. అరే నాయన నువ్వు ఇలా బ్రతుకు, నువ్వు ఇలా సంపాదించుకో, ఇలా మార్గం వెళ్ళు, నువ్వు ఇలా ఉంటే ఇలా బాగుపడతావు, ఈ జాబ్ చెయ్యి అని చెప్పి తల్లిదండ్రులు చెప్పేది. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల టైం ఇవ్వకపోవట్ల, వాళ్ళు ఒంటరి జీవితానికి వాళ్ళు ఆ టీ ఆ ఫోన్లో ఏం చేస్తుంటో వాళ్ళకి అర్థం కావట్లేదు,
ఫోన్ వల్లే ఒంటరి జీవితం అనేది అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయిందండి అది.
అంటే ఇప్పుడు ఆ, దాదాపు మీరు మల్లన్నతో పాటు కూడా పనిచేశారు కొన్నాళ్ళు రాజకీయంగానే అట్లా పని.
అవును,
మరి రాజకీయాల వైపు ఎప్పుడు వెళ్ళాలనిపించలేదు మీకు?
నేను మల్లన్నతో పనిచేసినప్పుడు ఆయన బహుజనవాదం అని మబ్బబెట్టి అందరిని తీసుకుపోయినాం, ఫ్రీగా వర్క్ చేసినాం. పదిహేను రోజులు హుజూరాబాద్లో పదిహేను రోజులు వర్క్ చేసినాం. వర్క్ చేసినప్పుడు మాకు బహుజనవాది కదా మా బిడ్డ, మేము భుజాల మీద ఎత్తుకుంటామని అక్కడికి వెళ్ళాం. వెళ్ళే వారికైనా మమ్మల్ని కనీసం ఒక టూ డేస్ తర్వాత తిన్నరా ఉన్నారా, మీరేం పేరు, మీరు ఎలా వచ్చిండ్రు, ఎక్కడి నుండి వచ్చిండ్రు, అప్పుడు ఏదేంటి బస్సులు బంద్, అప్పుడు ధర్నా జరుగుతుంది, కనీసం అడగలే మాకు మందలేదు. అంటే ఈయన కూడా అగ్రవర్గాలకే సపోర్టు అన్నట్టు బాధ అనిపించింది. అయినా కూడా మేము వచ్చేటప్పుడు కూడా మీరు ఎలా పోయినరు ఎలా అని మందలేయాలి. ఇప్పుడు బహుజనవాదాన్ని బీసీ నిదానం ఎత్తుకుంటా అంటే ఎట్లా కరెక్ట్ అనుకుంటాము? అంటే స్వార్థం ఉన్నట్టే కదా.
అంటే పూట గడవటం కోసం మాట మాట మాట్లాడుతున్నాను.
పూటకో మాట, ఆయన సీటు కోసము పోరాటం, పూటకో మాట సీటు కోసం పోరాటం. ఇవి ఇప్పుడు ఉన్న యువతినంత యవనంలో ఉన్న పిల్లలంతా ఆగం చేస్తుండు కదా, యూత్ పిల్లలంతా కరవ చేస్తున్నావు కదా, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నావు మరి? నువ్వు నువ్వు మీతో మాతో పని చేసేటోనికి నీ కార్లు ఎక్కడి నుండి వచ్చినాయి? నీకు స్టూడియో పెట్టుకున్నది అంటే నువ్వు పదే నేను ఆ పదేళ్ళనే నాకు లక్ష రూపాయల శాలరీ అంటే మరి నీకుతో పదేళ్ళు చేసేటోనికి నెలకు మనకి కార్ అన్న ఉంటది కదా, మన బైక్ అన్న ఉంటది కదా, మరి నీకు ఇచ్చిన నాలుగు గద్దర్ బట్టలలో నీ ఆయన కొన్ని సూటు గూటు ఉంటది కదా, మరి ఎందుకు నువ్వు వాళ్ళని గుర్తించట్లే? ఎవని బహుజనవాదివి, ఎవని బీసీ వాదివి నువ్వు?
మరి రోజు చూసుకున్నట్టయితే డిజిటల్ బోర్డు కానీ న్యూస్లో ఆ రోజు వార్తలు చదువుతూ ఉంటారు, వాడు తప్పు చేశారు వీళ్ళు తప్పు చేశారు అని చెబుతుంటారు.
అంటే
అంటే ఆయన తప్పు చేయలేదంటారు.
అన్ని తప్పులో తప్పు, పెద్ద తప్పు ఏదంటే నేను ఎస్సీ అమ్మాయిని చేసుకున్నా అంటాడు. ఎస్సీ వాదన ఎత్తుకో, బహుజన వాదన ఎత్తుకున్నావా? నువ్వు బీసీ వాదన ఎత్తుకున్నా ఏది ఎత్తుకోలే. ఎత్తుకోకుండా నువ్వు ఒక టీవీ మీద ఏదో పే పేపర్ రాసింది నువ్వు బట్టి చదివిపిస్తా మాకు అర్థం కదా. నువ్వు ఏ అధికారం ఉంటే కేసీఆర్ని తిడతావు, రేవంత్ రెడ్డిని తిడతావు, వీళ్ళని తిడతావు, వాళ్ళని తిడతావు, దేనికి తిడుతున్నావు అంటే నీ కుర్చీ కోసం తిడుతున్నావు. నువ్వు ఉంటే బహుజన వాదంగా ఉండు, లేదా బీసీ వాదంగా ఉండు. నువ్వు ఏ వాదం లేకపోతే నిన్ను ప్రజలు అంత ఉద్యమ చేసిన కేసీఆర్నే పక్క జరిపి నువ్వెంత నేనెంత?
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే మొన్న ఇది బీసీలకు సంబంధించి మాట్లాడారు కదా రేవంత్ రెడ్డి గారు. మాట్లాడిన తర్వాత మల్లన్న స్టూడియోలో పేపర్లు కాల్ చేసిండు, బీసీలకు అన్యాయం జరిగింది అని చెప్పేసి.
అన్యాయం నువ్వే అన్యాయం చేస్తున్నావు. నువ్వు పేపర్ కాల్చలేదు, బహుజనులు అన్యాయం చేసినావు, ఇప్పుడు బీసీలను కూడా అన్యాయం చేసి రోడ్ల పాలు చేసి నీ కుర్చీ కోసం మళ్ళీ వెళ్ళిపోయే రకానివి నువ్వు. దొంగవో మంచోను అని తెలియకుండా ఉంటదా? తెలియకుండా ఉంటదా? బీసీ బీసీల కోసం కొట్లాడి నిజాయితీగా పనిచేసేది ఆర్ కృష్ణ.
అంటే ఒక సందర్భంలో బండి సంజయ్ని నానా బూతులు తిట్టారు కదా మీరు.
ఎందుకు తిట్టామంటే R S Praveen sir R S Praveen sir కోసం మాట్లాడిండు. ఎందుకంటే నేను ఒక బహుజనవాదిని, మా పిల్లలు ఎంతో మంది సోషల్ వెల్ఫేర్లో చదివి అంతరిక్షణ వెళ్ళిన అపూర్ణను తీర్చిదిద్దిన ప్రవీణ్ సార్ను మోసం చేస్తుండంటే మా బహుజనులు అందరిని మోసం చేసినట్టే కదా. అది నువ్వు నువ్వు అధికారంలో ఉంటే మాట్లాడు, ఏది మాట్లాడలే అది. నువ్వు నువ్వు మమ్మల్ని తిట్టినావు కాబట్టి మిమ్మల్ని తిట్టవలసి వచ్చింది.
ఇప్పుడు దాదాపు రాష్ట్రంలో చూసుకుంటే ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మంది విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు అస్వస్థతకు గురవుతున్నారు కొంతమంది మరణిస్తున్నారు కూడా. అయితే ఇట్లాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదు, అలాగే గతంలో ఉన్న బీఆర్ఎస్ తప్పులు చేసింది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అన్న, మరి పిల్లలను పట్టించుకోవట్లేదు. మీరు ఎప్పుడన్నా మాట్లాడారు వాళ్ళ సందర్భంలో?
సరైన నాయకత్వం లేదు, సరైన వాళ్ళు లేరు అక్కడ. అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు భయపడేది, ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు భయపడేది. ప్రతి సోషల్ హెల్పర్లలో ప్రతి వాళ్ళకి నాలెడ్జ్ ఉండేది. ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుండి ఎవరిని ఎవరు పట్టించుకోవట్లే. ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ తీసుకుని కాంగ్రెస్ టీఆర్ఎస్ ఇద్దరు కలిసి బీజేపీని తిట్టుకోవడమే సరిపోతుంది. ఇంకా ప్రజల్ని ఎవరు పట్టించుకుంటారు?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలు కానీ ఇస్తున్న హామీలు కానీ మీరు వాటిని ఏ కోణంలో చూడగలరు?
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, మీ ఉచిత పథకాలు మాకొద్దు, విద్య, వైద్య, గూడు, నీడ ఇవ్వండి. ఆ ఉచిత వాటిలో సోమరిపోతులు తయారవుతుండ్రు. డ్రగ్స్, గంజాయి దాని మీద మీరు పట్టించుకోండి. ఇంకా బెల్ట్ షాపులు అవన్నీ తీస్తామని చెప్పింది, కానీ గ్రామాలల్లో ప్రతి ఇంటికి తాగుబోతు తయారవుతుండ్రు. దయచేసి నేను ఒక్కటే చేతులు ఎత్తి చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర గవర్నమెంట్కి ఒక్కటే అంటున్నా, ఈ ఈ మత్తు పదార్థాలలో తల్లి, చెల్లి, లాస్ట్కి అరవై ఏళ్ళ ముసలిది, ఆరు ఆరు నెలల పాప నుండి అరవై ఏళ్ళ ముసలి దాన్ని కూడా వదలట్లే. ఎందుకంటే ఆ మత్తులో ఉండిపోతుండ్రు వాళ్ళు. మత్తు ఇరిగిపోతే అయ్యో నేను ఇలా చేసిన అనే గ్రామాలలో ఉంది. ఒక ఒకటి వెళ్ళాను నేను, ఒక కేసుకి వెళ్ళిన, వాళ్ళ చెల్లెను పాడు చేస్తే వెళ్తే ఏం ఎందుకు తమ్మి అట్లా చేసినావు అంటే, అక్క నేను బానిస అయిపోయినా, డ్రగ్స్ గంజాయి బానిస అయిపోయినా, నా ఫ్రెండ్సే నన్ను ఆగం చేసిండ్రు. డిగ్రీ ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అబ్బాయి వరంగల్లో, ఎందుకు అట్లా వెళ్ళ ఎందుకు అట్లా చేసినావు నా నా చెల్లెని గుర్తుకు రాలంటే, నేను మత్తులో ఉన్నా ఏం చేయాలో అర్థం కాలే అక్క. అబ్బాయి కౌన్సిలింగ్ ఇచ్చాను, ఇప్పుడు మత్తు దిగింది, మళ్ళీ కాలేజీకి వెళ్తుండు. ఇది చెయ్యొద్దు తప్పు నాన్న అని చెప్పి ఆయనకు, అంటే అది రోజు తీసుకున్న వారికనే బాడీ మొత్తం ఇమిడిపోయింది.
ఆ పిల్లోడు డ్రగ్స్కి అయితే ఎడిక్ట్ అయ్యాడు. మరి ఇప్పుడు రోజులలో అమ్మాయిలు కూడా చాలా మంది డ్రగ్స్ తీసుకున్న సందర్భాలు కనపడుతున్నాయి కదా మనకి.
నేను అదే అంటున్నా, పేరెంట్స్ ను అమ్మాయి ఏం చేస్తుంది, బాబు ఏం చేస్తుండు, వాడు ఏ టైంకి వస్తుండు, ఏం ఏ కాలేజీ పోతుండా, ఎక్కడ పోతుండు. ఇప్పుడు మారుమూల గ్రామాలలో చూడు, వాడు నైన్త్ క్లాస్ తొమ్మిది గంటలకు వెళ్ళిన ఐదు గంటలకు రాకపోతే వాళ్ళు ఆగమాగం అవుతారు. ఇక్కడ నువ్వు రాత్రి పదకొండు గంటలకు వచ్చినా ఎవరు పట్టించుకోరు. నువ్వు పేరెంట్స్ పేరెంట్స్ని ఒకటే అడుగుతున్నాను నేను, పేరెంట్స్ పిల్లలను పట్టించుకోండి, పిల్లలతోని టైం ఇవ్వండి. సంపాదన ఏదన్నా ఉన్నా నీకు ఇరవై ఏళ్ళ కొడుకు ఆగమైనాక నువ్వు అరవై ఏళ్ళ సంపాదన ఎందుకు?
అంటే ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎట్లా ఉన్నారంటే వాళ్ళ పనులు ముగించుకోవడం కోసం పిల్లగాళ్ళ చేతిలో ఫోన్ పెట్టేసి ఆ పక్క అంటే పిల్లోడు ఏమని చేస్తుండో, వాడు ఎక్కడ ఉంటుండో, ఏడ పడిపోతుండో కూడా పట్టించుకునే సందర్భం ఉంది.
ఒక్క ఫోన్ ఉంటే చాలు, ఇద్దరు భార్య భర్తలకు ఒక ఫోన్ ఉండి, లేదంటే వాళ్ళ ఫోన్ కూడా నార్మల్గా ఉండి యూట్యూబ్ అవన్నీ లేకుండా చేస్తే పిల్లలు బాగుపడతారు. పిల్లలను యోగా, ఆట పాటలకు అని పంపియండి. అప్పుడు వాళ్ళ పిల్లలకి ఈ ఫోన్ మీద ఎక్కువ ఉండదు. ఫోన్ వల్ల డెబ్బై శాతం ఈ యవనం ఉన్న పిల్లలకు మొత్తం పాడైపోతుంది.
పిల్లల విషయానికి పక్కన పెడితే భార్యాభర్తలు కూడా చెరొక ఫోన్ పట్టుకొని దిక్కులు వేరు వేరు దిక్కులలో కూర్చున్న సందర్భం ఉంటుంది.
ఆ దిక్కులల్లో కూర్చొని భార్య అంటే గౌరవం లేదు, భర్తకు భార్య భర్తకు భార్య గౌరవం లేదు, భార్యకు భర్త గౌరవం లేకుండా అయిపోతుంది.
మేడం, మీరు గతంలో చూసుకున్నట్టయితే తెలంగాణ ఉద్యమం అప్పుడు బాగా ఫైట్ చేశారని చెప్పి కూడా మాకు తెలిసింది. అంటే ఎలా అంటే మీకు మీ నాన్నగారు ద్వారా ఉద్యమంలోకి వెళ్ళారు?
మా నాన్న ద్వారానే మళ్ళీ మా గ్రామంలో జరుగుతున్న అన్యాయం మీద నాకు ఉండేది. వెళ్తే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా చేయాలి, లేకపోతే నక్సలైట్ అన్నా వెళ్ళాలి, చాలా కష్టం ఉండేది. నాకు నైన్త్ క్లాస్లో మ్యారేజ్ అయింది. అంటే మా మా అన్నయ్యను మా అన్నయ్య నాకు ఒక తమ్ముడు, అన్నయ్యను రజ సాకలి సదానందం అంటే మా అన్నయ్యని తీసుకెళ్ళి నాలుగైదు పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిండ్రు. మా అన్నయ్య అప్పుడు ఫస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్, నేను ఎయిత్ క్లాస్. మా నన్ను కూడా తీసుకుపోయి మీ డాడీ వాళ్ళు ఏడు ఉంటారు, మీ ఇంటికి ఎవరెవరు వస్తున్నారు. మా ఊరికి ఏంటంటే నక్సలైట్లు వచ్చిందంటే కరెంటు పోయేది. మీకు ఇంటికి ఎవరెవరు వస్తుండ్రు, ఏదన్నా వాళ్ళు వచ్చినా వీళ్ళు వచ్చినా డాడీని మాట్లాడి నాన్నని మాట్లాడి వెళ్ళిపోయేటోళ్ళు. మీ ఇంటికి ఎవరు వచ్చేది అది ఇది అని అని అంటే లేదన్న నమ్మపోయేది. నమ్మపోయినప్పుడు నీ నా కసి పెరిగేది, అరే దీడుండి దెబ్బలు పడి నేను ఏదైనా పేద ప్రజలకు పనిచేస్తే బాగుంటుంది, అలా ఆ దారే బాగుంది కదా అన్న ఆలోచనతో ఉంటే మా నాన్నగారు కౌన్సిలింగ్ చేసి, నువ్వు అక్కడుండి మేము ఏం చేసింది లేదు, ఇక్కడుండి ప్రజాసేవ చెయ్యి, నువ్వు మహిళల పైన చెయ్యి, నువ్వు ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడికి వెళ్ళు అని చెప్పి మా నాన్నగారు నన్ను అటువైపు పో పోకుండా అక్కడ నక్సలైట్లు ఎక్కువ ప్రభావం ఉండి పోలీసులు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే చిన్న వయసులోనే మ్యారేజ్ చేసింది మాకు.
అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు మీరు జైలుకి వెళ్ళిన సందర్భాలు ఏమన్నా?
అంటే జైలుకు ఎల్ ఉన్నాయి కేసులు, కానీ మేము తప్పించుకునేటోళ్ళం. నాకు ఓయిలో ఒక రెండు రోజులు బస్సు బంద్ ఉన్నప్పుడు మా కంటోన్మెంట్ నుండి ఓయి దాకా నడుచుకుంటూ పోయినాం. మా దగ్గర డబ్బులు ఉండకపోయేది. ఆ ప్లాస్టిక్ బుల్లెట్ దిగింది నాకు రైట్ సైడ్ తొడల దిగినప్పుడు. అప్పుడు నక్సలైట్లు అని కేసులు పెట్టేటోళ్ళు. ఏ ఎవరు ఉద్యమంలో ముందుంటే వాళ్ళ మీద నక్సలైట్లని ముద్ర వేసేటోళ్ళు. దాన్ని తప్పించుకోవడానికి ఆర్ఎంపు డాక్టర్ దగ్గర పోయి ఇంట్లోనే ఉండి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ ఆ ముద్ర పడితే నాకున్నది ఇద్దరు చిన్న పిల్లలు, ఆ కేసులు ఆ జైల్లో ఉంటే ఎవరు తిరుగుతారని తప్పించుకొని తిరిగేటోళ్ళు. అంటే దొంగ పేర్లు పెట్టుకొని రాసుకోవడం చేయడం. ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి గారు రెండు వందల యాభై గజాలు ఉద్యమకారులకు ఇస్తాము, కేసులు ఉన్నాయా జైలుకు పోయినరా అవన్నీ ఉంటేనే మీకు రెండు వందల యాభై గజాలు ప్లాట్ ఇస్తాం అన్నట్టు మాట్లాడుతుండ్రు. మాట్లాడితే మాకు అన్ని ప్లాట్లు ఇచ్చి ఇంత సంపద ఉన్నాయంటే రోజు ఒక కేసు పెట్టించుకుంటున్నాం ఏపీఎస్ కన్నా పోయి. అది కరెక్ట్ కాదు. మీరు ఎన్క్వైరీ చేయమంటున్నాం, మీ గవర్నమెంట్ కూడా ఎంక్వైరీ చేయమంటున్నాము. ఎవరు తెలంగాణలో ఉద్యమకారులు వర్క్ చేస్తుండ్రంటే ఆ మండల స్థాయి తెలుస్తుంది, ఆ గ్రామంలో తెలుస్తుంది, ఆ బస్తీలో తెలుస్తుంది, ఆ నియోజకవర్గంలో కూడా తెలుస్తుంది
అంటే మీకు ఉద్యమంలో తగిలిన గాయం ద్వారా కూడా తెలుస్తుంది హాస్పిటల్.
తెలుస్తుంది. హాస్పిటల్ అంటే మేము నాటు వైద్యం పెట్టుకొని కూడా ఇళ్ళల్లో ఉండి చాలా మంది ఉన్నారు. మామూలుగా కొట్టిన దెబ్బలు కూడా, ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు మేము ఎట్లా అయిపోయినాం, రేపు భవిష్యత్తు తరాల కోసము పోరాటం చేయాలి. నేను ఒక్కదాన్ని ఉంటే నాకు నేను ఒక్కదాన్ని ఉన్నాను అనుకో, నా వెనక నలుగురిని తీసుకుపోయి నేను పని చేయాలన్న ఆలోచనతో కసితో వెళ్ళాను.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించింది బీఆర్ఎస్ పార్టీ అంటారా?
బీఆర్ఎస్ పార్టీ ఇంకోటి ఒక రూపాయితోనే వంద రూపాయలు లెక్క పెడతాం. అంటే అప్పుడు మర్రి చెన్నారెడ్డి అరవై ఏళ్ళ పోరాటంలో సాధించింది కేసీఆర్ ముందుండి నడిపిస్తేనే, కేసీఆర్ ముందడుగేస్తేనే మేమందరం వెళ్ళినాం. బీఆర్ఎస్ లో గవర్నమెంట్ లో ప్రతి ఇంటికి ఒక పథకం పోయింది. కానీ అలాంటి పథకాలు కాకుండా ఈ గవర్నమెంట్ మేము చెప్పేది ఒక్కటే, ఏమంటున్నామంటే మీరు ఉచిత పథకాలు పెట్టకండి. ఆ గవర్నమెంట్కి మేము అదే చెప్పినా, ఈ గవర్నమెంట్కి ఇదే చెప్తున్నా, రేపు రాబోయే గవర్నమెంట్ కూడా అదే చెప్తున్నాం.
అంటే ఈ పదేళ్ల బీఆర్ఎస్ పాలన మీకు ఎలా అనిపించింది?
ప్రశాంతంగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. ఏంటంటే ఎక్కడ అల్లరి లేకుండా అనిపించింది. కాకపోతే ఒక రెండు మూడు పొరపాట్లు చేసిండు. గ్రూప్ అన్నది ఒకటి ఆ దళిత బంధు, బీసీ బంధు పెట్టకపోతే మళ్ళీ పదేళ్ళు కూడా కేసీఆర్ సీఎం ఉండు. అది కొన్ని పథకాలు బీఆర్ఎస్ లో చేసిన వాళ్ళ వరకే అందినాయి, మాకు అందలేదని కసితో ఓడగొట్టిండ్రు. కానీ మళ్ళీ ఇప్పుడు కేసీఆరే కావాలని అనుకుంటుండ్రు. అంటే కేసీఆర్ కు నలభై ఏళ్ళ అనుభవం ఉంది. ఆయన తెలంగాణ అనువనువు చదివిండు, తెలంగాణ కోసం చరిత్ర చదివిండు. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు, ఆర్టిస్ట్ మినిస్టర్ చేసిండు, మంత్రి చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎమ్మెల్సీ, అన్ని పదవులు అనుభవించి అన్ని ఇమిడినాయి ఆయన బాడీలో. అందుకు తెలంగాణ సాధించగలిగిండు. ఇప్పుడు ఆ మాట, ఆశ, భాష అన్నిట్లో గెలవగలిగిండు.
అంటే తెలంగాణ ఉద్యమకారిణిగా అలాగే తెలంగాణ ప్రజలకు దగ్గరగా ఉండే వ్యక్తి Potha Sunitha గారు రానున్న రోజుల్లో రాజకీయాలకు వెళ్ళే అవకాశం ఉంది.
తప్పకుండా వెళ్తా. ఇప్పుడు మా పిల్లల్ని మ్యారేజ్ చేసిన తర్వాత ఎమ్మెల్యే పోటీ చేస్తా ఆలోచన ఉంది. తప్పకుండా బోర్డు మెంబర్గా, లోకల్ లీడర్గా ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజుల సేవలో ఒకసారి అసెంబ్లీ అడుగు పెట్టాలనే ఆలోచన కూడా ఉంది. అది నా కోరిక.
అంటే ఇండిపెండెంట్గా వేస్తారా లేదంటే ఏదన్నా పార్టీ తరపు నుంచి వెళ్తారా?
పార్టీలు అంటే నేను వెనకబడిన వాళ్ళు డబ్బులు పెట్టుకున్న పరిస్థితి లేదు, ఇండిపెండెంట్గానే వేస్తాను. బహుజన ఆ వాదిగానే వేస్తాను. అంబేద్కర్ పూల సిద్ధాంతాలతోనే ముందుకెళ్తా.
Okay, right. మీరు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ప్రస్తుత సమాజంలో మహిళలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల గురించి పోరాడుతూనే ఉన్నారు. ప్రజెంట్ మహిళలు ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
నేను మహిళలకు ఒకటే చెప్తున్నాను, దయచేసి అక్క చెల్లెలందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు జాగ్రత్తలు, మనం ఏడనైనా బ్రతకగలుగుతాం. ఆడ ఆడపిల్ల ఆ ఇంట్లో యజమాని లేకున్నా పాష్ పని చేసిన పిల్లలను సాదుకొని తీర్చిదిద్దేంత శక్తి ఉంటది. ఒక మొగను మోజుల పడకుండా, దొంగతనం లంగతనం అంటారు తెలంగాణ భాషలో, అలాంటి చేయకుండా ఇల్లుని దిద్దుకోవచ్చు, పిల్లలను కూడా చదివించవచ్చు. చదువుకున్న పిల్లలు ఉంటే ఎవరైనా మీలాంటి వాళ్ళు కూడా సాయం చేస్తారు. అందులో నేను ఒక్కదాన్ని. నా హస్బెండ్ ఇరవై మూడు సంవత్సరాలు అయితే మతి సీమతి లేకుండా వెళ్ళిపోయాడు. నా ఇద్దరు పిల్లలను పీజీ చేయించాను. ఇప్పుడు చిన్న అబ్బాయి యూపీఎస్ సివిల్స్ చదివించినాను యూనివర్సిటీలలో. ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళను ఎవరైనా బుక్స్కో ఫీజు కట్టగలుగుతారు. నేను ఒంటరి మహిళలకు ఒక్కటే చెప్తున్నాను, మీరు అనవసరంగా వేరే మోజుల పడి పిల్లలను కని మీరు అలాంటి మోజుల పడి మందుకు దానికి బానిస కాకుండా పిల్లలను తీర్చిదిద్దే శక్తి మన ఆడవాళ్ళకు ఉంటది. కాబట్టి అలాంటి చేయకండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ముందడుగేసి మనం అందరం కలిసి పనిచేద్దామని నేను కోరుకుంటున్నాను.
అంటే చాలా మంది మహిళలు ఏంటంటే వంటింటి కుందేలు అని చెప్పేసి గతంలో అంటున్నారు. అంటే పాత రోజులలో వంటింటి కుందేలుగా చిత్రీకరించి మహిళలను అక్కడి వరకే పరిమితం చేశారు. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో మహిళలు చాలా ముందుకెళ్ళి అన్ని రంగాలలో ముందుకెళ్తున్నారు. ఇంకా కొంతమంది అదే ఆ ఉచ్చులో బిగుసుకొని ఉంటున్నారు. ఎందుకు మేము వంటింటి కుందేలులాగే ఉండాలి అనే ఉచ్చులోనే బిగుసుకొని ఉంటున్నారు కదా.
అయితే ఇంకా చాలా మంది ఏంటంటే కొంతమంది మహిళలు బయటకు రాకుండా ఉంటుండ్రు. చెప్తే మా పరువేడ పోతుందో, మేము ఎక్కడ ఇదవుతామో, మేము మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఏం గొడవ అవుతుందో చెప్పుకొని బయటికి రావట్లేదు.
అంటే సమస్యలు చెప్పుకోవట్లేదు వీళ్ళు.
మేము అదే చెప్తున్నాము, మేము అదే ఫోన్లలో కూడా గ్రూప్లలో పెడుతున్నాం. ఎవరికి ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళదే బయట పడతాయి ఎక్కువ శాతం.
హై హై క్లాసుల్లో పడే, లో క్లాసుల్లో పడే, ఎక్కడ చూసినా మధ్యతరగతి వాళ్ళే వాళ్ళ సమస్యల మీద బయటపడి ఇది జరిగిందని అంటారు. అన్నప్పుడు నేను ఏమన్నానంటే మీ సమస్య చెప్తే మాకు అర్థమవుతుంది. దాన్ని ఏంటంటే దానికి ఒక మందు ఉంటది, పుండుకో మందు ఉంటది, అదే చెప్తా ఉంటాం మేము వెళ్ళినప్పుడల్లా, అక్క మీరు ఇలా ఉండండి, మీరు రాండి, మీరు బయట వస్తే ఇప్పుడు ఒక బాబుకు నువ్వు ఫోన్ ఇచ్చి ఇంట్లో కూర్చొని పెడితే ఫోనే తెలుస్తుంది, నువ్వు ఫో బాబుని బయట తిప్పితే అమ్మ ఇప్పుడు బాయిల కప్పకు ఏమనుకుంటది, ఆ కప్ప ఏమనుకు బాయిలో ఇదే ప్రపంచం, ఆ కప్పని తీసి నువ్వు సముద్రంలో వేసి అమ్మ ఇంత పెద్ద సము సముద్రం కోల్పోయినా అనుకుంటది కప్ప కూడా. నేను మహిళలు కూడా అదే చెప్తాను, మీరు రాండి బయటికి రాండి, బయటకు వచ్చి నలుగురు మహిళలతో మీరు సమాజంలో సేవ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది.
ఇంట్లో చూసుకుంటే భార్య భర్తలు ఇంట్లో నేనంటే నేను అన్నట్టు ఈ అధికారం కోసం పోరాడతారు కదా, అట్లాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇంక ఇప్పుడు మహిళలు కూడా జాబ్ చేసి గౌరవం గౌరవం ఇవ్వకపోవడం, పిల్లలను పట్టించుకోకపోవడం, నేను నీ నీ అంత నేను సంపాదిస్తున్నా, నా అంత నువ్వు సంపాదించడము అనే అహంకారంతోని కుటుంబం ఆగమైతుంది అంతే.
అంటే ఏదేమైనా కానీ ఇద్దరు సమత అంటే ఒక తోకో లెక్క ఉంటే మంచిదంటారా?
మంచిది, ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. ఒకసారి నేను మహిళలకు ఏమంటానంటే జెంట్స్ కూడా అదే చెప్తా, లేడీస్ కూడా అదే చెప్తా. ఒక్కోసారి మీరు ఇద్దరు గొడవ పడ్డప్పుడు కూర్చోండి, ఒకటికి పది సార్లు చెప్పుకోండి, సమస్య క్లోజ్ అవుతుంది. ఇంకా మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయింది అనుకో, ఇద్దరు భార్య భర్తల మధ్యలో ఇంకో వ్యక్తి ఇన్వాల్వ్ అయింది అనుకో, ఆ సంసారం ఆగమవుతుంది, ఆ కోతి వచ్చి ఆగం చేసినట్టు ఉంటది.
రెండు పిల్లుల మధ్య కోతి వచ్చి రొట్టె.
అది నేను మెసేజ్ ఇచ్చేది.
ఓకే, Potha Sunitha గారు రాజకీయాల్లోకి వస్తాం అంటున్నారు, అంటే పోటీ చేస్తారు. చాలా మంది రాజకీయ నాయకులు ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించుకొని వాళ్ళ పబ్బం గడుపుకోవడం తప్ప ప్రజలను పట్టించుకుంటలేదు. మరి Potha Sunitha గారు కూడా రాజకీయాల్లోకి వచ్చినాక తను కూడా అలాగే చేస్తుంది అంటారా, లేదంటే ప్రజల మధ్యలో ఉంటుందంటారా?
నేను ఇరవై మూడు ఏళ్ళ నుండి సోషల్ వర్క్ చేస్తాను, ఎక్కడ డబ్బులు ఆశించను. నా సొంత ఖర్చులతో కూడా నేను పంజాబ్ దాకా పోయేసి వచ్చిన. పంజాబ్ ఉన్న కూడా మన తెలంగాణ అమ్మాయిని మోసం చేస్తే అక్కడ పంజాబ్ పోయి బఠిండాకి వెళ్ళి మాట్లాడేసి వచ్చిన. కర్ణాటక పోయినా, మహారాష్ట్ర పోయినా, ఉత్తరప్రదేశ్ పోయినా, మధ్యప్రదేశ్ పోయినా, ఛత్తీస్గఢ్ పోయినా, ఇంకోటి ఆంధ్రప్రదేశ్లో కూడా నాలుగైదు జిల్లాలకు వెళ్ళి పోరాటం చేసి వచ్చిన. ఇరవై మూడు ఏళ్లలో ఆశించింది కుర్చీ కోసం కాదు, నా బహుజన వాదం కోసం, నా మహిళల కోసం పనిచేయాలన్న ఆరాటంతోనే నేను రాజకీయంలో రావాలనుకుంటున్నా.
ఓకే, రైట్ అండి. ఏదేమైనా మీరు రాజకీయం కూడా ముందుకొచ్చి ప్రజల చెంత నుండి మహిళలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నెరవేర్చాలి అని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మీరు మోటివేట్ చేస్తూ ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you.